మరి గంగమ్మ తల్లి, అంకమ్మ తల్లి దేవస్థానానికి కార్యవర్గ సభ్యునిగా ఎన్నికైన సుధాకర్ గారికి, వీరాంజలికి, అమ్మాయి లక్ష్మికి, కృష్ణమూర్తి గారికి, మల్లికి, వెంకట్రావుకి, అమ్మాయి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మన పార్టీకి అండగా ఉన్నారు, చక్కగా కష్టపడి పనిచేశారు. మీ అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో గుడి కూడా బాగా డెవలప్ అయింది, ఆదాయం కూడా బాగుంది. కాబట్టి దాన్ని ఇంకా మీరు హిందూ ధర్మాన్ని పాటిస్తూ, ఆగమ శాస్త్రాన్ని పాటిస్తూ మీరందరినీ పైకి తీసుకెళ్ళాలి. మీరందరూ కూడా ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మా క్యాటరింగ్ సుధాకర్కి రాబోయే కాలంలో మా స్టేట్ లెవెల్లో మంచి పేరు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఒక మాట మల్లికార్జున గురించి చెప్పాలి. ఎలక్షన్ టైంలో అంటే మీ క్యాంపెయిన్ చేయడము ఒకవైపు మేము చేస్తూ ఉన్నాము, మరోవైపు మల్లికార్జునకి ఒక బాధ్యత అప్పచెప్పి ప్రతి మండలంలో కూడా బీసీ వర్గానికి చెందిన ప్రతి ఒక్కరిని కూడా యాక్టివేట్ చేయమని కోరడం జరిగింది. తను సొంతంగా ఎఫర్ట్ పెట్టి ప్రతి మండలంలో ఉన్న నాయకుల్ని అందరినీ కూడా పిలిపించి నా ముందు కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడించి కోఆర్డినేట్ చేసి ప్రతి మండలంలో కూడా యాక్టివేట్ చేసుకోగలిగాము. ఏదైతే మేనిఫెస్టో చెప్పామో ప్రతి ఒక్క సూపర్ సిక్స్ కానీ మిగతా బీసీ మేనిఫెస్టో ఏదైతే రిలీజ్ చేసామో ప్రతి గ్రామానికి కూడా తీసుకెళ్ళడంలో ఆ రోజు మాకు చాలా ఉపయోగపడిన వాడు మల్లికార్జున ఒకడు. అది చెప్పాలి, ఎందుకంటే పని చేసిన దానికి సుధాకర్ గారు కానీ అందరూ కూడా చేశారు, దానికి హార్డ్ వర్క్ చేశారు. అందరికీ కూడా ఇది చాలా చిన్న పదవే, చేయాల్సిన బాధ్యత మా పైన తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాము.